చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం ఎంఆర్పిఎస్ ఇన్ఛార్జ్ రాజ్కుమార్ ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ఎంఆర్పిఎస్ జెండాను ఆవిష్కరించారు. అనంతరం మందకృష్ణ మాదిగ 60వ జన్మదినం సందర్భంగా భారీగా టపాకాయలు పేలుస్తూ కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఎంఆర్పిఎస్ నాయకుడు రాజ్ కుమార్ మాట్లాడుతూ ఎంఆర్పిఎస్ ఉద్యమం ప్రారంభించి 30 సంవత్సరాలు కానున్నదని, మందకృష్ణ మాదిగ 30 సంవత్సరాలుగా జాతి కోసం అలుపెరగని పోరాటం చేయడం జరిగిందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పాపన్న మాదిగ, రవీంద్ర మాదిగ, శాంతిపురం, గోవింద మాదిగ తదితరులు పాల్గొన్నారు.
జన్మదిన వేడుకలు ఈరోజు కుప్పం నియోజకవర్గంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈరోజు బాబాసాహెబ్కి ఫస్ట్ దేవుడు మాకు ఆయన కాబట్టి ఆయనకు పూలహారం వేసి మళ్ళా అక్కడి నుంచి వచ్చి ఈరోజు మందకృష్ణ మాదిగ గారి 60వ జన్మదిన శుభ సందర్భంగానే ఈరోజు ఎంఆర్పిఎస్ జెండా, ఎంఆర్పిఎస్ కూడా ఆవిర్భవించి 30 సంవత్సరాలు అవుతున్నది. అయ్యా, ఈ 30 సంవత్సరాలుగా ఎంఆర్పిఎస్ ఉద్యమంలో కీలక పాత్ర పోషిస్తూ మాన్యశ్రీ మందకృష్ణ గారు ఆయన కన్న కలలు కూడా తొందరలోనే నెరవేరపోతా ఉంది. అదేవిధంగా ఇప్పుడు నెలకు ముందు వికలాంగులకు 6,000 పింఛన్ దాత ఆయన, ఆరోగ్యశ్రీ స్ఫూర్తిదాత, వికలాంగుల పింఛన్ స్ఫూర్తిదాత అని కూడా నేను ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అలాంటి నాయకుని జన్మదినం ఈరోజు ఈ కుప్పంలో మేము పండగ వాతావరణంలో జరుపుకోవడము మాకు చాలా సంతోషకరంగా ఉంది అని తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నా ఎంఆర్పిఎస్ కార్యకర్తలు అయితేనేమి, ఎంఎస్పీ నాయకులు అయితేనేమి, మా అక్క చెల్లెమ్మలు అందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు.